ప్రభుత్వం ఖరారు చేసిన రాష్ట్ర అధికార గీతంపై కాంగ్రెస్ మిత్రపక్ష నేతలు సంతృప్తి వ్యక్తం చేశాయి. సచివాలయంలో CM Revanth Reddy Congress, CPI, CPM, తెజస నేతలతో సమావేశమయ్యారు. సంగీత దర్శకుడు కీరవాణి, ఆయన బృందం జై జై హే తెలంగాణ గీతాన్ని ఆలపించి వినిపించారు. గీతంలో చేసిన మార్పులను కవి అందెశ్రీ వివరించారు. 13 చరణాలతో ఉన్న పూర్తి గీతం 13 నిమిషాలు ఉంటుందని తెలిపారు. చరణాలు తగ్గించి 2.5 నిమిషాలతో రూపొందించిన గీతాన్ని వినిపించారు. రెండూ బాగున్నాయని సిపిఐ, సిపిఎం, తెజస నేతలు తెలిపారు. మగ్దుం మెహనుద్దీన్, కొమరం భీం, షేక్ బందగి వంటి తెలంగాణ యోధుల పేర్లు కూడా చేర్చాలని కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం నేతలు సూచించగా పరిశీలించాలని కవి అందెశ్రీకి సీఎం సూచించారు. రాష్ట్ర అధికార చిహ్నాన్ని ఇంకా ఖరారు చేయలేదని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. చిహ్నంపై ఎలాంటి భేషజాలు, పంతాలు లేవని, అందరి సూచనలు తీసుకుంటామని, అవసరమైతే కేబినెట్లో, అసెంబ్లీలో కూడా చర్చించాకే తుది నిర్ణయం తీసుకుంటామని నేతలకు సీఎం తెలిపారు. రాష్ట్ర అధికార గీతాన్ని జూన్ 2న అధికారికంగా ఆవిష్కరించాలని నిర్ణయించారు.
ఈ కార్యక్రమంలో సన్మానాలు అవన్నీ విడిగా మరొకసారి చేసుకుందామని మొట్టమొదటిసారి అందరినీ పిలుస్తున్నారు. అది చాలా ముఖ్యం. ఇదివరకు ఎప్పుడూ అమరవీరులను పిలవలే కదా, మొట్టమొదటిసారి పిలుస్తున్నారు. వాళ్ళకు కూడా పిలుస్తారు. లిస్టులు ఏమన్నా మేము ఇస్తున్నాము ఉన్న కాడికి, లేనివి ఏమన్నా ఉంటే పేర్లు మీ దగ్గర తీసుకుంటాం, అది కూడా అందజేస్తాం. తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఒక పాత్ర ఉంది కదా, వాళ్ళను కూడా తప్పకుండా ఆహ్వానిస్తాం. గవర్నమెంట్ పిలుస్తుంది కదా, ఆహ్వానిస్తుంది కదా. ఉద్యమకారుడనే కాదు, మాజీ ముఖ్యమంత్రిగా, మాజీ ఎమ్మెల్యేలుగా వాళ్ళని ఆహ్వానించాలి కదా, సంప్రదాయం కదా ఎక్కడైనా.